Common man voice మీ Nandam. Tirupati విమానాశ్రయం దగ్గర ఈ మధ్యకాలంలో చాలా పరిశ్రమల్లో జీతాలు తక్కువ ఇవ్వడం, ఇంకా సౌకర్యాలు లేకుండా చేయడంతో కార్మికులందరూ కూడా నిరసన తెలియజేస్తూ వస్తున్నారు. అందులో భాగంగా ఆ నియోలింక్స్ అనే పరిశ్రమ దగ్గర నిన్న రెండు రోజులు పెద్ద ఎత్తున నిరసన జరిగింది. ఈ విషయం మీద citu మాట్లాడుతుంది.
నిన్న ఏదైతే కార్బన్ కంపెనీలో జరిగిన అకృత్యం ఉందో దాన్ని అంతా చూసి కార్మిక సంఘ నాయకులుగా మాకు చలించిపోయాం. అక్కడ ముఖ్యంగా ఎంక్వైరీ చేస్తే మహిళలకి కనీస వసతి, వాళ్ళకి ఇండివిజువల్గా వాష్రూమ్స్ లేవు, ఉన్న వాష్రూమ్స్ వాళ్ళే క్లీన్ చేసుకోవాలి. బాలన్న చెప్పినట్టు డ్యూటీ వదిలితే అందరూ వాష్రూమ్కి వెళ్తారని తెలిసి ఒక గంట ముందే నీళ్ళు ఆఫ్ చేసేయడం, ఇలాంటి అసలు చెప్పలేనంత విధంగా అక్కడ కార్మికుల్ని కనీసం ఇంట్లో పని మనిషిని కూడా చూసే విధంగా కాకుండా అసలు నిరంకుశంగా ప్ర ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇది చాలా అన్యాయం. ఏది ఏమైనా మీ పరిశ్రమకి మీకు పనిచేసే కార్మికుల్ని ఇంత అన్యాయంగా, ఇంత అకృత్యంగా ప్రవర్తించడం అనేది చాలా దారుణం. కాబట్టి సిఐటియుగా మేము దీన్ని ఖండిస్తా ఉన్నాం. జీతం సంగతి పన్నెండు గంటలు పని చేయించుకొని ఎనిమిది గంటలకు ఇస్తున్నారు. ఏది ఏమైనా ఎవరైనా ప్రశ్నిస్తే వెంటనే వాళ్ళ ఐడి కార్డు బయటికి బయట దోస్తా ఉన్నారు. అదేవిధంగా ఈఎస్ఐ పిఎఫ్కి సంబంధించిన ఫెసిలిటీస్ ఏమీ లేవు. కాబట్టి ఫుడ్ ఏదైతే ఉందో ఇచ్చిన టైము ఆరు గంటల నలభై నిమిషాలు వెహికల్ లోపలికి వస్తే ఏడు గంటలకి జాయిన్ అవ్వాలి డ్యూటీకి. తంబు ఏడు గంటలకు వేయాలి. కనీసం ఇరవై నిమిషాల టైం ఉంటుంది. ఇరవై నిమిషాల లోపల దాదాపు ఒక షిఫ్ట్కి ఆరు వందల మంది వస్తారు. ఆరు వందల మందికి ఇచ్చే వ్యవస్థ, భోజనం ఇచ్చే వ్యవస్థ, అక్కడ టిఫిన్ ఇచ్చే వ్యవస్థ ఉందా అంటే లేదు. కాబట్టి అక్కడ భోజనం తినకపోయినా వాటికి ఛార్జ్ చేస్తున్నారు. ఇది చాలా తప్పు. నెలకి మూడు వందల రూపాయలు ఫుడ్కి సంబంధించి, ఒక్కొక్కరి దగ్గర నాలుగు వందల రూపాయలు. ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో ఐదు మంది కాంట్రాక్టర్స్ ఐదు రకాలుగా వ్యవహరిస్తూ ఉన్నారు. అందరూ ఇండివిజువల్గా సపరేట్ సపరేట్గా జీతం ఇస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ఒక కంపెనీ అన్న తర్వాత యూనిఫామ్గా శాలరీ ఉండాలి, యూనిఫామ్గా టైమింగ్స్ ఉండాలి, అన్నీ యూనిఫామ్గా ఉండాలి. కానీ ఇక్కడెక్కడ ఆ విధంగా పాటించడం లేదు. కాబట్టి సిఐటియుగా మేము ఖండిస్తా ఉన్నాం. ఏదైతే లేబర్ కమిషనర్ ఉన్నారో ఆయన ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళతో పాటు కార్మిక నాయకులతో పాటు తీసుకెళ్లి విజిట్ చేసి గ్రౌండ్ లెవెల్లో ఏవైతే లోపాలు ఉన్నాయో వాటిని సరిచేయాలని చెప్పి డి డిమాండ్ చేస్తూ ఉంది citu.
ఈరోజు ఇక్కడ రేణిగుంట మండలంలో కార్బన్ కంపెనీ కార్బన్ కంపెనీ దగ్గరికి వెళ్ళి చూస్తే నిన్న రెండు వేల మంది దాదాపు కార్మికులు బయట వచ్చి వాళ్ళ బాధలను వ్యక్తం చేసుకుంటున్నారు. కారణం ఏమంటే అక్కడ మౌలిక వసతులు లేవు. లేడీసు కనీసం బాత్రూమ్లు వసతి లేదు, వాళ్ళు తినడానికి ఫుడ్ సరిగ్గా లేదు. వాళ్ళు ఏమన్నా మాట్లాడి ప్రశ్నిస్తే ప్రశ్నించిన వాళ్ళ దగ్గర వాళ్ళ ఐడెంటిటీ కార్డులు తీసుకొని పంపించేస్తున్నారు బయట.
కనీసం అక్కడ బాత్రూమ్, టాయిలెట్స్కి వాష్రూమ్ పోవాలంటే వాళ్ళ డ్యూటీ వాళ్ళ డ్యూటీ అయి ముందు వన్ అవర్ ముందే అక్కడంతా నీళ్ళు ఆపేస్తా ఉండారని వాళ్ళు చాలా బాధపడుతూ ఉండారు. ఇక్కడ మన బస్సు ప్రయాణం దాదాపు రెండు గంటల సేపు పడుతుంది, మేము ఎట్లా ఇంటికి వెళ్ళాలి అని. తర్వాత వచ్చి పన్నెండు గంటల సేపు పని పని విధానం పెంచారని, వాళ్ళ శాలరీలు, వాళ్ళ డ్యూటీ టైం ఎనిమిది గంటలైతే ఒక శాలరీ, పన్నెండు గంటలైతే ఒక శాలరీ, ఆ విధంగా చేస్తున్నారు. తర్వాత లేడీస్ చాలా పర్సనల్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు. అక్కడ నాప్కిన్స్ కానీ ఎలాంటి మౌలిక వసతులు లేవని చాలా బాధపడుతూ ఉన్నారు. ఇది దయచేసి అక్కడ యాజమాన్యం దీన్ని చూసి దీన్ని పరిష్కరించాలి, లేదంటే మేము సిఐటి పోరాటం చేయాల్సి వస్తుంది.
కార్బన్ ఫ్యాక్టరీ యాజమాన్యం కార్మికుల పట్ల వ్యవహరిస్తున్నటువంటి తీరు అమానుషంగా ఉంది. ఏమాత్రం కార్మిక చట్టాలు కానీ పద్ధతులు కానీ కనీసం చట్టాలు పాటించకపోతే పా పాటించకపోయారు. మానవీయ విలువలు కూడా పాటించకుండా, మహిళలు అన్నటువంటి కనీసమైనటువంటి విచక్షణ కూడా వ్యవహరించకుండా చాలా బాధ్యత రాహిత్యంగా ప్రవర్తిస్తున్నటువంటి తీరుకి ఒక పరాకాష్ఠగా కార్బన్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నటువంటి కార్మికుల పట్ల యాజమాన్యం ప్రవర్తిస్తోందనే విషయం నిన్న జరిగినటువంటి ఘటన ద్వారా నిరూపితమైంది. రాత్రి కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున బయటకు వచ్చి ఈ ఘోరాలను మేము సహించలేము, ఈ భారాలను మేము తట్టుకోలేము, మాకు ఇబ్బందికరంగా ఉంది, మాకు ఇరవై నాలుగు వేల రూపాయల వేతనం ఇస్తామని చెప్పి పన్నెండు గంటల పని అని చెప్పి ఈరోజు మళ్ళీ పదకొండు పన్నెండు వేల రూపాయలు వేస్తున్నారు, మోసం చేస్తున్నారని చెప్పి మహిళలు పురుషులు అన్నటువంటి తేడా లేకుండా అందరూ పెద్ద ఎత్తున వర్కర్లందరూ బయటకు వచ్చి చాలా పెద్ద ఎత్తున పోరాటం చేశారు. ఈ పోరాటానికి సిఐటియు నాయకత్వం సంపూర్ణమైనటువంటి మద్దతును ప్రకటించి ప్రత్యక్షంగా పాల్గొనడం జరిగింది. ఆ సమయంలోనే యాజమాన్యం వారి తరపు మనుషులందరూ కూడా నేరుగా వచ్చి బెదిరింపులు గురి చేసి బస్సుల్లో ఎక్కించేసి అందరినీ బలవంతంగా వాళ్ళ వాళ్ళ ఇళ్లకు పంపించేసి ఈరోజు రేపు సెలవు కూడా ప్రకటించడం అనేది జరిగింది. దురదృష్టం ఏంటంటే ఈ తిరుపతి జిల్లాలో మొత్తం దాదాపు ఎక్కువ పరిశ్రమల్లో ఈ కాలంలో ప్రమాదాలు విపరీతంగా జరుగుతున్నాయి, అనేక మంది చనిపోతున్నారు, కార్మిక చట్టాలు ఏమీ అమలు కావడం లేదు, ఏ రకమైనటువంటి బాధ్యతాయుతమైనటువంటి పద్ధతులు అనుసరించబడడం లేదు అని చెప్పి పదే పదే అనేక ఘటనలు నిరూపితమవుతోంది. వీటిని పర్యవేక్షించి పరిష్కరించాల్సినటువంటి జిల్లా కలెక్టర్ గారు లేదా లేబర్ అధికారులు లేదా సంబంధించినటువంటి అధికార యంత్రాంగం దాదాపు ప్రేక్షక పాత్ర వహిస్తున్నటువంటి దారుణమైనటువంటి పరిస్థితి కొనసాగుతోంది. పరిశ్రమల్లో మనుషులు చచ్చిపోతేనే దిక్కులేనటువంటి పరిస్థితి. నిన్న వేల మంది జనం వీధుల్లోకి వచ్చి మాకు అన్యాయం జరుగుతుందని చెప్పి మాట్లాడుతుంటే ఒక్క అధికారి కూడా రాకుండా ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు లేదా ఈ ప్రైవేట్ సైన్యం, యాజమాన్యానికి ఉన్నటువంటి ప్రైవేట్ సైన్యం దౌర్జన్యం చేయడానికి వాళ్ళ మీద ప్రయత్నం చేశారు. ఆఖరికి పోలీసులు కూడా బెదిరింపులకి పాల్పడినటువంటిది ప్రత్యక్షంగా వీడియోలన్నింటిలో కూడా కనిపిస్తూ ఉంది. ఇది ఏమాత్రం సమంజసమైనటువంటిది కాదు. జిల్లా కలెక్టర్ తక్షణం జోక్యం చేసుకొని కార్బన్ యాజమాన్యం వేరే కంపెనీలతో ఒప్పందం చేసుకొని నడుపుతున్నటువంటి పద్ధతులన్నింటినీ పరిశీలించాలి. దీంట్లో చట్ట వ్యతిరేకమైనటువంటి పద్ధతుల్లో కాంట్రాక్టర్లు ఏడుగురు కాంట్రాక్టర్ ఉన్నారు, రెండు రకాల కంపెనీలని నిర్వహిస్తూ ఉన్నారు. వేలాది మంది వర్కర్లకి యూనిఫామ్గా కనీసం శాలరీస్ కూడా లేవు. శాలరీస్ కూడా యూనిఫామిటీ లేకుండా పద్ధతులు ఏమీ పాటించకుండా ఇష్టారాజ్యంగా ఉంటే ప్రభుత్వాలు నిమ్మకి నీరెత్తినట్టు ప్రవర్తిస్తున్నటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారేమో ఒకవైపున ease of doing, speed of doing అని చెప్పి పదే పదే మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆచరణలోకి వచ్చేటప్పటికి కార్మికులకి పట్ల ఇంత దారుణమైనటువంటి పద్ధతిలో ప్రవర్తిస్తూ ఉంటే జోక్యం చేసుకొని ప్రశ్నించే యంత్రాంగమే లేకపోవడం అనేది చాలా విచారకరమైనటువంటిది. తక్షణం జోక్యం చేసుకోవాలి. కనీసం ఒక అక్కడ క్యాంటీన్ కూడా లేదు. ఆ క్యాంటీన్ కూడా పురుగులతో కూడినటువంటి అన్నము, చెడిపోయినటువంటి అన్నము, వాసన వచ్చే అన్నము, ఏమాత్రం హైజెనిక్ పద్ధతులు ఏమి పాటించబడడం లేదు అనేది కార్మికులందరూ చెప్తున్నారు. అదే మాదిరి అక్కడ ఉన్నటువంటి ఒక క్లినిక్ కూడా ఉంది. ఆరోగ్యానికి సంబంధించినటువంటి బాధ్యత మొత్తం తీసుకొని నిర్వహించాల్సినటువంటి యాజమాన్యం ఈ పద్ధతులు ఏమి పాటించదు. చాలామందికి ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు, ఆడిచ్చే అరాకొర మందులు కూడా ఉండవు. ఒకవేళ ఏదన్నా మందులు ఇస్తే వందల రూపాయల్లో బయట కంటే ఎక్కువ డబ్బులు వసూలు చేసే కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఇది పూర్తి చట్ట వ్యతిరేకమైనటువంటి పద్ధతుల్లో కొనసాగుతోంది. ఈ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలి. అక్కడ ఏవైతే చట్టబద్ధమైనటువంటి పద్ధతులు ఉన్నాయో అవన్నీ ఇంప్లిమెంట్ చేయడానికి అవసరమైనటువంటి పారదర్శకమైనటువంటి పద్ధతులు పాటించాలి. కార్మిక సంఘాలతో కలిసి అధికార యంత్రాంగం లోపల తనిఖీలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ చక్కబెట్టకపోతే కార్మికులతో కలిసి చాలా పెద్ద ఎత్తున మేము పోరాటాలకు వెళ్లాల్సి వస్తుంది. ఒక్క కార్బన్ కంపెనీ కాదు, ఆ చుట్టుపక్కల అనేక కంపెనీలు ఉంటాం ఉన్నాయి. అన్నిటిలో ఇదే రకమైనటువంటి పరిస్థితి. వీటన్నిటినీ తనిఖీ చేసి కార్మిక కార్మికులకు అవసరమైనటువంటి అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని సిఐటి తరఫున డిమాండ్ చేస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారు తక్షణం జోక్యం చేసుకుని కార్మికులకి న్యాయం చేయాలని కోరుతున్నాం.
ఈ కార్బన్ యాజమాన్యం అత్యంత నిరంకుశంగా, అమానుషంగా కూడా ఇక్కడ ప్రవర్తిస్తూ ఉంది. చట్టాన్ని అంటే లెక్కలేదు. ఈరోజు ఏడు ఏజ్ ఏజు ఏడుగురు కాంట్రాక్టర్ ఉంటే ఏడు రకాల జీతాలు.
అసలు వాళ్ళకి పే స్లిప్ ఎవరికి ఎంత వస్తాయంటే వివరాలు కూడా వాళ్ళకి ఏమి అసలు తెలియదు. అడిగితే నిలిచిపోమడమే, ఐడెంటిటీ కార్డు లాక్కోవడమే. దానికేమో అపాయింట్మెంట్ కానీ దానికి రిజిస్టర్ ప్రాసెస్ కానీ కూడా ఏమీ లేదు. అదేవిధంగా కూడా ఏంటంటే జీతము నిర్ణయం అనేది ఏ పద్ధతిలో నిర్ణయించారు కానీ పన్నెండు గంటలు పనిచేస్తే పదహైదు వేలు అంటే ఈరోజు ఎనిమిది గంటలు పనిచేసేటువంటి అన్స్కిల్డ్ లేబర్ పదహైదు వేలు ఇస్తున్నారు. మరి ఇక్కడ పన్నెండు గంటలు పని చేసుకొని ఆ పదహైదు వేలు ఇవ్వడం ఏంది? ఎనిమిది గంటలు పదహైదు వేలు సరిపోతే నాలుగు గంటలకు ఓటీ డబ్బులు కట్టించండి. అవి ఏమి మాట్లాడకూడదు. మాట్లాడేవాడిని బయట తోసేయడం ఎంత నిరంకుశం అంటే ఈరోజు ఒక మహిళలు డ్యూటీ చేసిన తర్వాత వచ్చి పోబోయే ముందు వాష్రూమ్ పోయేది సహజం. అక్కడ నీళ్ళ కొరతుందని ఒక్క గంట ముందే మూసేసి మహిళలను కనీసం వాష్రూమ్లు కూడా పోనీయకుండా వ్యవహరిస్తారంటే ఇది యాజమాన్యమా? ఇది నిరంకుశం కాదా? ఇది పశుత్వం కాదా? ఏ చట్టాలు కూడా అక్కడ అమలు చేయడం లేదు, మాట్లాడే స్వేచ్ఛ లేదు. ఇచ్చింది తీసుకోవాలి, కొడితే కొట్టించుకోవాలి, తిట్టితే తిట్టించుకోవాలి, ఇష్టం ఉంటే పని చేసుకుంటారు, కష్టం ఉంటే బయట చేస్తారు. ఇది ప్రజాతంత్ర దేశంలో అది సరైనది కాదు. వీటిపైన వెంటనే కూడా ఎదురంటే కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి, లేబర్ అధికారులు జోక్యం చేసుకోవాలి. ఆడ వేతనాన్ని ఏ విధంగా జరుగుతూ ఉంది, అక్కడ పని పద్ధతులు ఏ విధంగా ఉంది, వీటి అన్నిటి కూడా తనిఖీ చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వ అధికారులపైన ఉంది. కాబట్టి అంటే ఒక రూపాయి జీతం తక్కువ ఎక్కువ వదిలేరు కానీ గొడ్డులు మార పశువులు మార మనుషుల్ని ఇక్కడ హింస పెడతాడు చూస్తూ ఊరుకోవడానికి మేము సిఐటియుగా అంగీకరించము. దీనిపైన పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేస్తాము, పోరాటం చేస్తాము, న్యాయమైన పోరాటం కూడా చేస్తాము. ఎట్ట ఇలా చట్టాన్ని అతిక్రమించడాన్ని కూడా మేము న్యాయస్థానాల్లో కూడా సవాలు చేస్తాము. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా కూడా ఏంటంటే సంబంధిత అధికారులు జోక్యం చేసుకొని ఆ యాజమాన్యం ఆగడాలను, నిరంకుశత్వాన్ని, పశుత్వాన్ని కంట్రోల్ చేస్తారని కూడా మేము హెచ్చరిస్తున్నాం.
మాట ఇచ్చి పనిలో పన్నెండు గంటలు పని చేయించుకున్నారు. అయితే సగం జీతం మాత్రమే ఎక్కువ మందికి ఆరు వేల రూపాయల నుండి పన్నెండు వేల రూపాయలు మాత్రమే వేశారు ఆ కోర్టులో అని చెప్పి చెప్పుకొచ్చారు. దీన్ని బట్టి చూస్తే మొత్తం ఒక నెలలోనే కోటి అరవై ఎనిమిది లక్షల రూపాయలు ఈ కాంట్రాక్టర్లు తినేయినారని చెప్పి మనకు అర్థమవుతుంది. గత సంవత్సరం రోజులుగా కూడా కోర్టు ఓటీలకి డబ్బులు ఇవ్వడం అని చెప్పి కంప్లైంట్స్ ఉన్నాయి. అప్పటికి కూడా ప్రెస్ వాళ్ళు కానీ లేకపోతే ట్రేడ్ యూనియన్ వాళ్ళు కానీ మన కామన్ మ్యాన్ వాయిస్ కానీ ఈ విషయాన్ని బయట పెట్టాలి. ఈ రోజు బయటకు వచ్చి వాళ్ళ నిరసన తెలియజేయడంతోనే ఈ విషయం బయటకు వచ్చింది, లేకపోతే బయటకు వచ్చేది కాదు. దాదాపు కోటి రూపాయలు ఈ కాంట్రాక్టర్లు నెల నెల తినేస్తున్నారు. కార్మికుల డబ్బుని వాళ్ళ రక్తాన్ని పీల్చి పిప్పిస్తున్నారు. కాబట్టి వాళ్ళకి ఇవ్వాల్సిన భోజనం, అదేవిధంగా బ్రేక్ టైము ఇట్లాంటివన్నీ ఇవ్వకుండా ఆ కార్మిక చట్టాలన్నింటినీ కూడా కాలు రాస్తున్నారు. వీటన్నిటికీ ఒకే కారణం మన రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఎప్పుడు లేని విధంగా ఎనిమిది గంటల పనిని రద్దు చేసి పది గంటల పనిగా ప్రకటించి పన్నెండు గంటల పూట సేపు కూడా పని చేయించుకోవచ్చు అని చెప్పి ప్రకటించింది. గతంలో ఎనిమిది గంటల పని ఉండేది. ఆ ఎనిమిది గంటల పని అనేది ప్రజలు, కార్మికులు మర్చిపోయే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇక కా కార్మిక యాజ యాజమాన్యాలు కూడా రెక్కలు వచ్చేసాయి. ఇంతకుముందే దోపిడీ చేస్తున్నాను, అయితే ఆ దోపిడీ మరింతగా పెంచేశారు. కాబట్టి వీటికి సంబంధించి కార్మిక చట్టాలని అమలు చేయాలని చెప్పి గతంలోనే ఆ జూన్ ఆ జూలై పన్ తొమ్మిదో తేదీన రాష్ట్ర దేశవ్యాప్తంగా సమ్మె చేశారు. అందులో భాగంగానే ఈ సిఐటియు ఇతర కార్మిక సంఘాలన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున ఈ నాలుగు కోడ్లని రద్దు చేయాలి, అదేవిధంగా కార్మి కార్మికుల పని గంటలకు సంబంధించి ఎనిమిది గంటల పనిని కొనసాగించాలని చెప్పి పోరాటం చేస్తున్నారు. అందులో భాగంగా ఈ నియోలిం, ఆపెక్స్, కార్బన్ ఇట్లాంటి కార్మిక కేంద్రాలన్నిటికీ కూడా సపోర్ట్ చేస్తూ వస్తున్నారు వాళ్ళ కార్మికులందరికీ. కాబట్టి ఈ యాజమాన్యం వెంటనే వాళ్ళ మనసు మార్చుకొని వీళ్ళకి జీతం ఖచ్చితంగా ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలని, లేకపోతే వీళ్ళు పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్తున్నాను. ఆ ప్రభుత్వ యాజమాన్యం, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన కార్బన్ ఫ్యాక్టరీ అది. అదేవిధంగా మన జగన్ జగన్ తాండా మన లోకేష్ బాబు గారు వచ్చి సెల్ఫీలు తీసుకొని మేమే పెట్టినాం మేమే పెట్టినామని చెప్పి సంతలు గుద్దుకొని పోయినారు గతంలో. కాబట్టి ఇప్పుడు వెంటనే జోక్యం చేసుకొని ప్రభుత్వం దీ ఈ సమస్యను పరి పరిష్కరించాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ డిమాండ్ చేస్తుంది.